జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా కుల గణన చేస్తామని కేంద్రం ప్రకటించిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా పహల్గామ్ యొక్క ప్రకంపనలు అన్ని రాజకీయ పార్టీలో కనిపిస్తున్నా తెలంగాణలో మటుకు కులగణనకు సంబంధించిన ప్రకంపనలే కనిపిస్తున్నాయి. అంటే మేము చేసింది, తెలంగాణ చేసింది భారతదేశం ఫాలో అవుతోందని revanthreddy అంటే అసలు కేసీఆర్ చేసింది ఏంది, సారీ revanthreddy చేసింది ఏంటి, లేకపోతే కాంగ్రెస్ చేసింది ఏంటి? ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేశారంటే మళ్ళీ వీళ్ళ హయాంలో ఒక్కసారి కూడా కులగణన జరగలేదు. ఇప్పుడు నిజాయితీగా తీసుకున్నది దాన్ని ఒక ప్రణాళికబద్ధంగా ముందస్తుగా ముందస్తు భారతదేశానికి అనుకూలంగా దాన్ని తయారు చేయడానికి ముందు ప్లాన్ చేస్తున్నది బీజేపీ అని చెప్పని బీజేపీ శ్రేణులు అంటున్నాయి. దీంట్లో kishanreddy గారు అయితే చాలా ఖచ్చితంగా చాలా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసింది కుల గణన కాదు, కులాల సర్వే చేశారని చెప్పి అంటున్నారు. ఇందులో ఒక్కటి అనుమానాస్పదంగా కనిపిస్తున్నది ఏంటంటే క్రిస్టియన్స్కు సంబంధించిన లెక్కలు అంటే జనాభా లెక్కలు కరెక్ట్గా లేవు అనేది ఇక్కడ అత్యంత పెద్ద ఆరోపణ. ఎందుకంటే ముస్లిమ్స్ ఉంటారనుకోండి, ఖచ్చితంగా ముస్లిం పేరుని చూసే గుర్తుపట్టచ్చు వీరు ముస్లిం అని. ఇక దాంట్లో మళ్ళీ తెగలు బిగలు జాతులు బీసీలు బీసీలు అవన్నీ పక్కన పెట్టేసిన అవన్నీ గుర్తు పేరుతో గుర్తుపట్టవచ్చు. కానీ క్రిస్టియన్స్లో అలాంటి పరిస్థితి లేదు. కానీ వారిని ఎలా గుర్తుపట్టడం, వారిని ఎలా కరెక్ట్గా చేయడం, వాళ్ళను ఎస్సీ ఎస్టీల నుంచి పక్కన ఎలా పెట్టడం అన్న అంశాన్ని అసలు కాంగ్రెస్ పట్టించుకోలేదు అన్న ప్రధానమైన ఆరోపణ ఉంది. ఇంకొకటి కూడా కాంగ్రెస్ మీద వస్తున్న ఆరోపణ ఏంటంటే తెలంగాణ ఆదర్ కాంగ్రెస్ ఇప్పుడు ఆదర్శంగా ఉంది ఆదర్శంగా ఉంది అంటున్నారు. సరే, తెలంగాణ ఇండియా కూటమిలో భాగస్వామి, ఇండియా కూటమి భాగస్వామిలో ఉన్న పశ్చిమ బెంగాల్లో కులగణన చేశారా? ఇండియా కూటమి భాగస్వామిగా ఉన్న తమిళనాడులో కులగణన చేశారా? ఇండియా కూటమి భాగస్వామ్యంలో ఉన్న పంజాబ్లో కులగణన చేశారా? లేదా కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో కూడా కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్లో కులగణన జరిగిందా అనేది ఇప్పుడు ఒక సామాన్య మానవునికి వస్తున్న డౌటు. అంటే ఈ తెలంగాణను ఆదర్శంగా తీసుకుంటున్నారు అంటున్నారు. ఎక్కడో ఒక చోట ముందు స్టార్ట్ అవుద్ది, వెనుక స్టార్ట్ అవుద్ది, తర్వాత స్టార్ట్ అవుద్ది. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, రైతు బంధు ఇద్దాం, ప్రతి ఒక్కరికి నెలకు సమ విడతల వారీగా రెండు రెండు వేలు ఇద్దామని చెప్పని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది. అది ఎక్కడో లీక్ అయింది. ఆ లీక్ అయింది కేసీఆర్కి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఏం చేసింది, రెండు వేలు కాదు నేను నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు కాదు ఆరు వేలు చేస్తా అని చెప్పని అందరికంటే ముందు నేనే చేస్తున్నా చూడు అని చెప్పని ఒక డాంబికాలు కొట్టుకున్నాడు. సరే, అది ఎలా చేసుకున్నా ఎట్లా చేసుకున్నా కులగణన అనేది తెలంగాణలో శాస్త్రీయంగా జరగలేదనేది మాత్రం ఆ వస్తున్న ఆరోపణ.
అందులో ఆరోపణకు రుజువు ఏంటంటే క్రిస్టియన్లు భారత తెలంగాణలో ఎంతమంది ఉన్నారు అనేదానికి ఇదమిద్దంగా ఆ కులగణనకు సంబంధించిన శ్వేతపత్రాన్ని కనుక విడుదల చేసి ఉంటే జనం నమ్మరే నమ్మేవారేమో. కానీ అలాంటిది ఏం జరగలేదు. రికార్డ్స్ రికార్డ్స్ లాగానే ఉన్నాయి. ఏది సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు ఎలాంటి రికార్డ్స్ ఎలా దస్తాలు పడి ఉన్నాయో ఇప్పుడు కూడా దీనికి సంబంధించిన దస్త్రాలు కూడా అలాగే ఉన్నాయి. దీనివల్ల సామాన్య ప్రజలకు ఒరిగేది ఏమీ లేదని బీజేపీ శ్రేణులు చెప్తున్నాయి. ఏదైనా ఎలా ఉన్నా కులగణన అనేది శాస్త్రీయంగా విడతల వారీగా కాకుండా శాస్త్రీయంగా క్రమబద్ధీకరంగా, ముఖ్యంగా మత మార్పిడులు జరిగి వారు ఎవరైతే క్రిస్టియన్స్గా చలామణి అవుతున్నారో, అంటే అన్అఫీషియల్గా సర్టిఫికేట్లు కాదు అన్అఫీషియల్గా చలామణి అవుతున్నారో వారందరినీ కనుక తీసివేసి వారందరినీ క్రైస్తవుల్లో వేసేసి మిగిలినదంతా కూడా ఆ ఎస్సీ ఎస్టీలకు నిజమైన ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేస్తే బాగుంటుంది అన్న వాదన మటుకు వస్తున్నది. ఆ రకంగా బీజేపీ ఆలోచిస్తుందా లేదా వేచి చూడాల్సిందే. జై శ్రీరామ్.